చాలా రోజుల తర్వాత ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి విషయాలు మీతో మాట్లాడడం కోసం ఈరోజు సమయం తీసుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. మొన్న 4-5 రోజుల క్రితం లక్ష్మణ్ కుమార్ మంత్రి గారు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద మాట్లాడినారు. ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, గతంలో శాంక్షన్ అయినటువంటి వాటి విషయాల మీద రోళ్లవాగుతో పాటు అక్కపల్లి చెరువుతో పాటు మాట్లాడడం జరిగింది. నేను ఏమంటున్నా అంటే 2 సంవత్సరాల వరకు మేము డిస్టర్బ్ చేయొద్దు, కొత్తగా ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు కూడా కొత్తగా గెలిచినారు, తర్వాత విషయాలు అవగాహన రావడం కోసం కొంత సమయం పడుతుందనే ఉద్దేశంతో 2 సంవత్సరాలు గడిచేంత వరకు మేము మాట్లాడలేదు. వాస్తవంగా అందరికీ తెలుసు, ధర్మపురి నియోజకవర్గం, ధర్మపురి పట్టణానికి సంబంధించి ఈ అక్కపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది ధర్మపురి ప్రజల యొక్క కల. అనేక సంవత్సరాల నుంచి పాపం ఎవరైనా చేస్తే బాగుండు, మాకు సాగునీటికి ఇబ్బందే ఉన్నది, తాగునీటికి ఇబ్బందే ఉన్నది. ఒకప్పుడు పక్కకు గోదావరి ఉన్నప్పటికీ కూడా మాకు తాగునీళ్ళు సాగునీళ్ళకి ఇబ్బంది ఉన్నది, కాబట్టి అక్కపల్లి చెరువును బాగు చేసేవారని లిఫ్ట్ పెడితే మంచిగుండు అనేటువంటి ఆశ, కల ఉండే. గతంలో నేను మంత్రిగా ఉన్ననాడు చేసే అవకాశం ఉంది కాబట్టి కేసీఆర్ గారి యొక్క సహకారంతో, ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారి యొక్క సహకారంతో ఈ అక్కపల్లి లిఫ్ట్ కోసం దాదాపు 72 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అది కాక అంతకుముందే చెరువు మరమ్మతుల కోసం అక్కడ ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేయడంతో పాటు అదేవిధంగా తూము కానీ మత్తడి కానీ 4,80,00,000తోటి కంప్లీట్ చేసినాం. ఇది మంజూరు చేసినాం. మేము ఎలక్షన్ వచ్చే నాటికి దీని టెండర్స్ కూడా అయిపోయినాయి.
బావి కూడా అయిపోయింది.
బావి తవ్వడం కూడా దాదాపు గోదావరి దగ్గర దగ్గర పడింది. ఏంటంటే ఇది మరి పని పూర్తి చేసి అక్కపల్లి చెరువు ద్వారా దగ్గర దగ్గర ఒక 8,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. ధర్మపురితో పాటు నర్సయ్యపల్లె కావచ్చు, కురన్లపల్లె కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల పల్లెలతో పాటు తుమ్మెనాల వరకు కూడా నీళ్లు పోయేటువంటి అవకాశం ఉంది. మరి 2 సంవత్సరాలు గడుస్తున్నా కానీ దీనిపైన శ్రద్ధ లేదు మంత్రి గారికి.
ఈ ప్రాజెక్ట్ చేస్తే ధర్మపురి ప్రజలకు సాగునీళ్ళు వస్తాయి అనేటువంటి ఆలోచన ఉంటే ఇదివరకే దీన్ని పట్టించుకొని చేసేవాళ్ళు. మొత్తం పని దాదాపుగా డబ్బులను తీసుకొచ్చినాం. పైగా ఇంకేం మాట్లాడుతున్నారు అని అంటే, మొన్న నేను లైవ్లో చూసిన ఇరిగేషన్ మినిస్టర్ తోటి ఒక మామూలు కార్యకర్త మాట్లాడినట్టు ఇక్కడ మాకు సమస్యలు ఉన్నాయని ఆయన నివేదిస్తున్నాడు. ఓ సాటి మంత్రి దగ్గర కూర్చుండి నీ నియోజకవర్గంలో ఏం కావాలనో, ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటిని నువ్వు కూడా సమాన స్కందుని మీ మంత్రి వర్గంలో. మరి ఇది షో చేయడం కోసం ఒక టేబుల్ ముందర కూర్చుండి ప్రజలకు నేనేదో చేస్తున్నాను, నిజంగానే చేసేటమైతే మేము అనేదాకనా? మేము అనకముందు మీకు ఎందుకు ఐడియా రాలే, ఎందుకు సోయలేదు, ఎందుకు చేయాలని అనిపించలే? మరి అక్కపల్లి చెరువు గురించి కూడా ఏం మాట్లాడినంటే ఇది బ్యాలెన్స్ వర్క్ అట. ఏది లిఫ్ట్లన్నీ కూడా కంప్లీట్ కానటువంటి బ్యాలెన్స్ వర్కులు ఉన్నాయి, వాటి కోసం కొంచెం మీరు నిధులు మంజూరు చేయాలని చెప్పేసి మంత్రి గారికి ఈయన ఫోన్ ద్వారా నివేదిస్తున్నాడు. ఇది ఎంత అవగాహన రాహిత్యం అంటే, తెలియనితనం అంటే, అన్ని లిఫ్ట్లకు కూడా సంపూర్ణంగా డబ్బులు ఉన్నాయి. ఇలా పూర్తి కానటువంటి లిఫ్ట్ ఏవైతే ఉన్నాయో స్తంభంపల్లి కావచ్చు, వెలకటూరు కావచ్చు, మరి పూర్తిగాని లిఫ్ట్లు అన్నిటి కూడా డబ్బులు ఉన్నాయి. తర్వాత దొంతాపూర్ లిఫ్ట్ ఎక్స్టెన్షన్ 7 కోట్ల రూపాయలు నేను తెచ్చి పెట్టిపోయినా, అది ఎక్స్టెన్షన్ వరకు దానికి కూడా డబ్బులు ఉన్నాయి. కనీసం దీని మీద ఒక అవగాహన పెంచుకొని ఏ లిఫ్ట్ దగ్గర ఏమున్నది, ఎక్కడి దాకా పని వచ్చింది, దాన్ని ఎట్లా చేయాలనేటువంటి ఆలోచన చేయకుండా ఇలా అక్కపల్లి కావచ్చు, తర్వాత మిగిలిన లిఫ్ట్లు కావచ్చు. నేను వచ్చిన తర్వాత గోదావరి మీద దాదాపు 12 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ 250 కోట్ల పైచీలకు నిధులు తీసుకువచ్చి పూర్తి చేసినాం. ఇలా లిఫ్ట్లు రిపేర్లు వస్తే కూడా దిక్కులేదు. ఇగో రాయపట్నం లిఫ్ట్ 3 నెలల నుంచి వెళ్ళి రిపేర్ వచ్చింది. రైతులు పోయి మొత్తుకుంటే కూడా ఇప్పటిదాకా దాని రిపేర్ లేదు. నిన్న మొన్నటిదాకా ఇది దమ్మన్నపేట లిఫ్ట్ కూడా రిపేర్ ఉండే. అంతకుముందు ముత్తునూరు లిఫ్ట్ అయితే ఒక 3-4 నెలల నుంచి వెళ్ళి కనీసం ఆడికి పోయి చూసినటువంటి మనిషి లేడు. ఎక్కడి వ్యవస్థ అక్కడనే ఉన్నది. ఈయన ఇరిగేషన్ గురించి మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఏం మాట్లాడు, ఫోన్లో మినిస్టర్ గారితో ఏదో ఒక కార్యకర్త నివేదించినట్టు మాట్లాడడం చాలా ఆశ్చర్యంగా కనిపించింది నాకైతే. అదేవిధంగా ఈ లిఫ్ట్ల వివరాలను కూడా నేను చెప్పిన, దగ్గర దగ్గర మేము లిఫ్ట్ ఇవన్నీ పెట్టడం వల్ల 22,000 పైచేకు ఆయకట్టుకు మేము నీళ్ళు ఇవ్వగలిగినాం ఇక్కడి నుంచి అక్కడి వరకు.
తర్వాత ఇరిగేషన్ రంగంలో చెరువుల మరమ్మతులు కావచ్చు, కొత్త తూముల ఏర్పాట్లు కావచ్చు, ఎక్స్టెన్షన్ కెనాల్స్ కావచ్చు, అదేవిధంగా చెక్ డ్యామ్స్ కావచ్చు, ఇవన్నీ నిర్మాణం చేయడం వల్ల కేసీఆర్ గారు ఒక నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలకు నీళ్ళిచ్చి తీరాలనేటువంటి ఆ సంకల్పాన్ని ధర్మపురి నియోజకవర్గంలో సంపూర్తి చేయగలిగినాం. మేము దాదాపు 1,00,000 ఎకరాల పైచిలకు మేము నీళ్ళు ఇవ్వగలిగినాం. ఇక మంత్రి ఏం మాట్లాడతాడంటే అవగాహన లేకుండా ఇప్పటికైనా నేర్చుకోవాలని నేను కోరుతున్నా ఆయనను. హరీష్ రావు గారు సిద్దిపేటకు నీళ్ళు తీసుకుపోయిండు, లేదంటే సిరిసిల్లకు కేటీఆర్ నీళ్ళు తీసుకుపోయిండు. నేను ఇదివరకే ఒక ఛాలెంజ్ చేసిన, అయ్యా లక్ష్మణ్ కుమార్ గారు, నేను మంత్రిగా ఉన్న కాలంలో కావచ్చు, చీఫ్ విప్ ఉన్న కాలంలో కావచ్చు, మరి ఒక్క ఎకరమన్నా ధర్మపురి నియోజకవర్గంలో ఒక ఎకరం పంటన్నా ఎండిపోయినట్టు నువ్వు నిరూపించగలుగుతావా? అవగాహన లేకుండా ఒకవేళ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కడితే, లేదంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితే, లేదంటే ఒక ప్రాజెక్ట్ కడితే ఒక నియోజకవర్గాని కోసం కడతారా? కాళేశ్వరం ప్రాజెక్ట్ 45 లక్షల ఎకరాలకు స్థిరీకరణ చేయడం కోసం కట్టిన ప్రాజెక్టు. దానిలో సిరిసిల్ల నియోజకవర్గానికే 1,50,000 అలికేషన్ ఉన్నది, సిద్దిపేటకు ఉన్నది, అన్ని జిల్లాలకు ఉన్నది. మొత్తం రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనేటువంటి ఉద్దేశంతో కేసీఆర్ గారు ప్రాజెక్టు నిర్మాణం చేస్తే నీకు అవగాహన లేకుండా ఇప్పటికీ అధికారంలో ఉన్నప్పుడు అదే మాట మాట్లాడుతున్నావు, అధికారంలో లేనప్పుడు కూడా 10 ఏళ్ళ కింద కూడా ఇదే మాట్లాడు, నీళ్ళు తీసుకుపోతాడు కొప్పుల ఈశ్వరు పట్టించుకోలేదు. అరే నేను పట్టించుకున్నో పట్టించుకోలేదో ఇక్కడ ప్రజలకు తెలుసు. ఒక్క ఎకరం కూడా ఎక్కడ ఎండనీయలే. మీరు వచ్చిన తర్వాత లక్షల ఎకరాల పంటలు ఎండిపోయినాయి రాష్ట్రంలో. నీళ్ళు ఇయ్యే చేతనైతలేదు మీకు, యూరియా ఇయ్యే చేతనైతలేదు మీకు. రైతులకు గతంలో కేసీఆర్ గారు తీసుకొచ్చినటువంటి రైతు బంధు, మీరిచ్చిన రైతు భరోసా ఇవ్వడం చేతనైతలేదు మీకు. మీరిచ్చిన హామీ బోనస్ ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదు చెప్పమను, ఎందుకు ఇవ్వలేదు చెప్పమను. ఓ మంత్రి ఉండి యూరియా ఎందుకు దొరుకుతలేదు చెప్పమను. బోనస్ కోసం ఇలా ధర్నాలు అవుతున్నాయి, యూరియా కోసం ధర్నాలు అవుతున్నాయి, పెద్ద పెద్ద క్యూ లైన్లు పెట్టుకొని రైతులు ఎదురు చూస్తున్నారు, నాట్లు అవుతున్నాయి ఒక దిక్కు. మీకు దీని మీద సోయి లేదు. కేవలం ప్రభుత్వాన్ని విమర్శించాలి, లేకపోతే మీరేం చేసారని మాట్లాడాలి అనేటువంటి ఉత్త గాలి మాటలు మాట్లాడు తప్ప మీరు మాట్లాడే దాంట్లో అర్థం పర్థం ఏమున్నది? తర్వాత రోళ్ళవాగు గురించి మాట్లాడతాడు. ఇదైతే నిజంగా నవ్వొస్తుంది నాకైతే. రోళ్ళవాగు ప్రాజెక్టు పావు టీఎంసీ నుంచి టీఎంసీ వరకు మేము అభివృద్ధి చేసినాం. దానికి కావాల్సింది 1000 ఎకరాల స్థలం.
200 ఎకరాలు రెవెన్యూ ల్యాండ్ ఉండే, 800 ఎకరాలు ఫారెస్ట్ ల్యాండ్ కావాల్సి ఉండే. ఫారెస్ట్ ల్యాండ్ కూడా అక్వైర్ చేసి రెవెన్యూ ల్యాండ్కు రైతులకు డబ్బులు ఇచ్చి మొత్తం ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది. ఇలా లక్ష్మణ్ కుమార్ నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా, ఇలా నువ్వు ఈ గేటు పెట్టేందుకు మంత్రితోటి మాట్లాడినావు కదా, మరి ఈ ప్రాజెక్ట్ అంతా పూర్తి ఎట్లయింది? మరి ఫారెస్ట్ వాళ్ళు అడ్డం వస్తే ఎట్లా పూర్తి అయింది? ఉత్త గేటు పెట్టుడే కదండి. మేము ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంది? గేటు పెట్టుడే. 800 ఎకరాలు ఏవైతే ఉన్నాయో ఫారెస్ట్ ల్యాండ్కు బదులుగా వేరే దగ్గర ల్యాండ్ చూపించినాం మేము ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అది అవైల్ అయిపోయింది. చిన్న పని. అసలు నీకు శ్రద్ధ ఉంటే కదా దీని మీద. దగ్గర దగ్గర అక్కడ ఉన్నటువంటి బీర్పూర్ మండలం కావచ్చు, లేదంటే పాత మండలంతో పాటు మా ధర్మపురి మండలానికి కావచ్చు, దగ్గర దగ్గర 20,000 పైచీలకు ఎకరాలకు నీళ్ళు వస్తుంది. దాని మీద నీకు పట్టింపు లేదు, జగిత్యాల ఎమ్మెల్యేకు పట్టింపు లేదు. ఏమన్నంటే ఫారెస్ట్ బూచి చూపిస్తున్నారు. అందుకే నేను సూటి ప్రశ్న అడుగుతున్నా, ఫారెస్ట్ గురించి మాట్లాడే ముందు 800 ఎకరాలు మేము అక్వైర్ చేసి ఆనాడు ప్రాజెక్టు మొత్తం పూర్తి చేసినాం కదా, అప్పుడే పూర్తి అవు. ఎందుకు చేయలేదని అంటున్నావు కదా, పూర్తి అవు. వరదలు రావడం వల్ల, కొట్టుకపోవడం వల్ల డిలే జరిగింది తప్ప ఇంకోటి కాదు. లేకపోతే ఎప్పుడో పూర్తి చేసి నీళ్ళు ఇస్తుంటిమి. ఇలా గేట్లు పెట్టమంటే రకరకాల కారణాలు చెప్తున్నావు, మంత్రికి మాట్లాడుతున్నావు, నువ్వు సమానమైన మంత్రివి. అదేవిధంగా రోళ్లవాగు ప్రాజెక్టు గురించి చెప్పేది పూర్తి శుద్ధ అబద్ధం. పట్టించుకుంటే 2 సంవత్సరాలు పడుతుంది అది గేటు పెట్టడానికి. నేను అందుకే సూటి ప్రశ్న అడుగుతున్నా, గేటు పెట్టేందుకేమో 2 సంవత్సరాలు పడుతుంది, మరి ప్రాజెక్టు కట్టేందుకు ఎందుకు అనుమతి వచ్చింది? మరి ఆ రోజు 800 ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్లే కదా కట్టినాము. అంటే నీకు చాతనైతే చెయ్యవచ్చు. దీని మీద అసలే దృష్టి పెట్టలే ఇప్పటి వరకు. ఏమన్నంటే ఎదురుదాడి, ఎవడైనా మాట్లాడితే వాని మీద మాట్లాడు, ఇదా పబ్లిక్ సేవ అంటే? అదేవిధంగా నందిమేడారం దగ్గర కూడా ఒక లింకు కెనాల్ పెట్టినాం మేము. దేనికోసం? వెల్కటూరు మండలంలో చివరి భూములకు నీళ్ళు వస్తలేవు, శ్రీరామ్ సాగర్ నుంచి నీళ్లు రావాలి. శ్రీరామ్ సాగర్ నుంచి నీళ్ళు వచ్చేసరికి వీళ్ళకి అందుతలేవనే ఉద్దేశంతో మేడారం రిజర్వాయర్ ఏదైతే ఉందో గోదావరి నుంచి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి మేడారంలోకి పోగానే ఆ కాలువ లింక్ చేస్తే ఇమీడియట్గా ధర్మారంతో పాటు రాజనంపల్లె, ఎండపల్లి, అక్కడ ఉన్నటువంటి కొత్తపేట దాదాపు అన్ని గ్రామాలకు చెర్లల్లో నీళ్ళు వస్తాయి. తర్వాత సంపూర్ణంగా ఎన్నడూ కూడా వాళ్లకు నీళ్ళ కరువు లేకుండా ఉంటుందని ఒక లింకు కెనాల్ పెట్టినాం. 95% వరకు పూర్తి చేసినాం.
ఇంతంత లింకు కలపాలి, అందులో బండ వచ్చింది, లేకపోతే ఆ రోజే మేము పూర్తి చేస్తుంటిమి. బండ వచ్చింది, బ్లాస్టింగ్ వచ్చింది, అక్కడ రైతులకు నష్టపరిహారం ఇచ్చినాము, కొంత ల్యాండ్ ఎక్వేషన్ అయింది. అవన్నీ కంప్లీట్ చేసి కిందంత లింకు కలపడానికి అది మొత్తమే 2 కిలోమీటర్లు, 2 కిలోమీటర్ల దాదాపు 95% కంప్లీట్ చేసినాం. లింకు కలపడానికి రెండేళ్ళు పడుతుందా? ఇదివరకు అక్కడికి పోయి ఒకసారి నేను చూసి కూడా వచ్చిన, అట్లన్నా లింకు కలుపుతారేమో అని. మరి ఇప్పటి వరకు నీకు దాని మీద దృష్టి లేదు, జాస లేదు. ఏమన్నంటేనేమో ఏం తెలియని మనిషి లెక్క మళ్ళా ఇవి బ్యాలెన్స్ వర్కుల కింద దీని పైసలు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, ఎందుకు పని చేస్తలేరు? నువ్వే చెప్పినావు కదా కాంట్రాక్టర్లు పట్టించుకుంటలేరు, పని చేస్తలేరు అంటే నీ మీద నమ్మకం ఉంటే కదా ఫస్ట్ నువ్వు పైసలు ఇప్పిస్తావనే నమ్మకం, నీ ప్రభుత్వం మీద నమ్మకం ఉంటే ఏ కాంట్రాక్టర్ అన్నా వచ్చి పని చేస్తాడు. ఆ నమ్మకం ఉందా మీ మీద? వీటన్నిటికీ డబ్బులు ఉన్నాయి, కానీ పనిచేసేటువంటి కాంట్రాక్టర్కి మీ మీద నమ్మకం లేదు, మీ ప్రభుత్వం మీద నమ్మకం లేదు. అందుకే ఎక్కడి పనులు అక్కడ వదిలిపెట్టిపోయినరు. నందిమేడారం ఇది రైట్ కెనాల్, లెఫ్ట్ కెనాల్, నేను చెప్పింది ఇప్పటిదాకా లెఫ్ట్ కెనాల్ పూర్తి అయిపోయింది. రైట్ కెనాల్ కూడా మేము డబ్బులు మంజూరు చేసినాం. దాంట్లో కూడా మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలన్నిటికీ, ఏది ముంజంపల్లి, మారడపల్లి, ఉండెడ, బొట్లవనపర్తి, గొడ్సలపేట, వీటన్నిటి కూడా నీళ్ళు వస్తాయని ఆ కెనాల్కు లింక్ కలపాలని దాన్ని కూడా డబ్బులు మంజూరు చేసినాం. అది ఆడనే పడేసిండ్రు. దానికి ఇంకా ఏమన్నా అవసరం ఉంటే చేసి నీళ్ళ సౌకర్యం కల్పిస్తే ఆ చివరి భూముల వరకు కూడా, చివరి గ్రామాల వరకు కూడా నీళ్ళు పోతాయి. దీనివల్ల సోయలేదు. ఇవన్నీ బ్యాలెన్స్ వర్క్లు అని చెప్తున్నారు. వీటికి డబ్బులు ఉన్నాయి, మంజూరు అయినాయి. ఇవన్నీ క్యాన్సిల్ అయినాయా ఉన్నాయా తెలుసుకోకుండా. అదేవిధంగా ఇంకా ఈ ఎల్లంపల్లి భూ నిర్వాసితుల విషయం కొంచెం చెప్పుకోవడానికన్నా ఎవరైనా అబద్ధం చెప్తుంటే జంకుతారు. భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఒక 35 ఇండ్లకు సంబంధించినటువంటి విషయం. ఆనాడు వాళ్లకు నష్టపరిహారం వస్తే మాకు ఇది సరిపోలేదు, మాకు తక్కువ వచ్చిందని ఆ రోజు వాళ్ళు డబ్బులు తీసుకోకుండా ఉండడం వల్ల అది పెండింగ్ అయింది. సంవత్సరాలు గడిచింది. దాని తర్వాత వాళ్ళు రికార్డులోనే లేకుండా పోయినరు. నేను వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త జీవో ఇప్పించి వాళ్ళను రికార్డ్ చేసి మళ్ళీ రీఎస్టిమేషన్ చేసి వాళ్ళందరికీ కూడా డబ్బులు మంజూరు చేసి ఎలక్షన్లో పట్నే అందజేయాలనే ప్రయత్నం చేసినాం. చేస్తే మరి అప్పటికే ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా జీవో వచ్చింది, కానీ డబ్బులు మాత్రం కలెక్టర్ అకౌంట్లకు రావాల్సి ఉండే. వచ్చే సమయానికే ఆ రోజో మరుసటి రోజో ఇద్దామనే సమయానికే ఎలక్షన్ కూడా వచ్చింది.
ఏదైతే చెగ్యాం గ్రామానికి సంబంధించిన 72 ఎకరాల పట్టా సర్టిఫికెట్లు క్యాంప్ ఆఫీస్లో ఇద్దామనుకున్నాం. ఆ రోజు ఇవి కూడా ఇద్దామనుకున్నాం. మరి ఆ రోజు ఈ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఎక్కడికక్కడ ఆగిపోయింది. ఇగో మీకు ఈ కాపీ చూపిస్తున్నా. నేను వచ్చి నిమిషాల మీద ఇప్పించిన, ఇది నిమిషాల మీద అయ్యే పని కాదు, సంవత్సరాల తరబడి
మిగతా ఎన్ని పేజీలు
దీనికోసం ఎంత శ్రమ పడ్డామో నాకు తెలుసు, చాలామంది ఆ గ్రామస్తులకు తెలుసు. ఇగో ఇక్కడ డేట్ ఉన్నది, మీరు చూసుకోవచ్చు. డేట్ ఏదైతే 24/9/2023, ఇది ఆ 18 కోట్లకు జీవో వచ్చినటువంటి డేట్. ఇది మారేది కాదు, మీరు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకుంటే కూడా దొరుకుతుంది. మరి దీన్ని నేను నిమిషాల మీద తెప్పించి ఇచ్చానని మాట్లాడతాడు. ప్రజలు వింటున్నారని ఏది పడితే అది మాట్లాడు కాదు, ఇది వాస్తవం. మేము దీని వెనుక కనీసం ఒక 2 సంవత్సరాల శ్రమ చేస్తే తప్ప 2 జీవోలు రాలే. అసలు వాళ్ళను లిస్టులోనే లేరు. అది ఎన్నోసార్లు సర్వే చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకు రీఎస్టిమేషన్ చేసి ఈ కలెక్టర్ను ఎన్నోసార్లు కలెక్టర్ను ఊర్లోకి పంపించడం, జాయింట్ కలెక్టర్ను ఆర్డీఓని పంపించి రీఎస్టిమేషన్ చేస్తే ఈ 18 కోట్లు వాళ్ళకు రిలీజ్ వస్తే నేను రాగానే క్షణాల మీద రిలీజ్ చేసినని చెప్తాడు.
కలెక్టరేట్లో మీటింగ్, కలెక్టరేట్లకు పిలిచి వాళ్ళని మీటింగ్
అబద్ధం. ఊరోళ్ళకు తెలియదా? తెలుసు. మాకు తెలియదా? ఇక్కడ డేట్ లేదా? ఇగో జీవో నెంబర్, GORT number 320. ఈ జీవో ఎప్పుడు వచ్చిందో చూసుకోవచ్చు. ఇట్లాంటి అబద్ధాలు కాదు. నువ్వు 2 సంవత్సరాలు దాటింది, సేమ్ మంత్రిత్వ శాఖ వచ్చింది భగవంతుని దయ వల్ల, లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల. నాకే పోర్ట్ఫోలియోస్ ఉండెనో అవే పోర్ట్ఫోలియోస్ వచ్చినవి. పనిచేయచ్చు కదా, పనిచేసి చూపించచ్చు. ఇంకా ఏమన్నంటే కొప్పుల ఈశ్వర్ 10 సంవత్సరాల నుండి ఏం చేసిండని మాట్లాడతాడు. నెక్స్ట్ ప్రెస్ మీట్లో చెప్తా నేను ఏం చేసిండో. ఇది కేవలం ఈసారి ఇరిగేషన్కు సంబంధించిన విషయాల మీదనే మాట్లాడడం జరిగింది.
చెప్పు, ప్రతి చెరువు ఇంపార్టెంట్.
ఎందుకంటే మొన్న ఆయన ప్రెస్ మీట్లో వీటి మీద మాట్లాడింది కాబట్టి నేను మాట్లాడడం జరిగింది. కాబట్టి మిగిలిన నన్ను అంటే ఏమంటాడంటే 10 సంవత్సరాల నుండి కొప్పుల ఈశ్వర్ ఏం చేసిండాయా అని ప్రశ్నిస్తాడు. నేను ఏం చేసిండో నెక్స్ట్ చెప్తా. ధర్మపురి నియోజకవర్గానికి ఏం చేసినాం, అసలు ఎక్కడెక్కడ ఏం చేసినామో చెప్తాము. నువ్వు కళ్ళు జాలై, నీకు చెవులు జాలై వినడానికి. గన్ని పనులు చేసినాం, అసలు ఏం చేయలేదని అడుగు, అది మంచి సమాధానం అవుతుంది. ఈ నియోజకవర్గానికి ఏం చేయలేదు అని అడిగితే బాగుంటుంది. ఏం చేసినామంటే నవ్విపోతారు ప్రజలకు, తెలియదా? ఏ ఊరికి పోయినా కొప్పుల ఈశ్వర్ మార్కు లేదా? ఇక మేము అడుగుతున్నాం ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది కదా, నువ్వేం చేసినావో చెప్పు. సమాధానం ఉన్నదా దాని దగ్గర?
నిన్నగాక మొన్న ఒక వీడియో రిలీజ్ అయింది. అయ్యా నిన్ను మేము రాజీనామా చేయమని అడగలే, దయచేసి, ఎందుకంటే మాకు అవసరం లేదు. నువ్వు 5 సంవత్సరాలు పదవిలో ఉండాలి, నీ పనితనం ఏందో ప్రజలకు తెలవాలని మేము కోరుకుంటున్నాం, నువ్వు మంచిగా పనిచేయాలని కోరుకుంటున్నాం. నీ రాజీనామా మాకెందుకయ్యా? మళ్ళా వీడియో కావాలంటే చూపిస్తా నేను. నువ్వే చెప్పినావు, ఇగో ధర్మపురి పట్టణంలో బస్ డిపో లేకుంటే, రెవెన్యూ డివిజన్ చేయకపోతే, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకురాకపోతే, డిగ్రీ కాలేజ్ తీసుకురాకపోతే, ఐటీఐ తీసుకురాకపోతే, దమ్ము ధైర్యం ఉండి చెప్తున్నా, ఎవరైనా ముఖ్యమంత్రి ఉండని ఒక్క సంవత్సరం లోపల రాజీనామా చేస్తావని నువ్వు మాట్లాడినావు. మేము రాజీనామా చేయమని అంటలేం, నీకు గుర్తుందా లేదా అని ఒకసారి గుర్తు చేస్తున్నాం. నీ రాజీనామా కూడా అవసరం లేదు, మేము కోరట్లేదు. నువ్వు 5 సంవత్సరాలు సంపూర్ణంగా పదవిలో కొనసాగాలి, నువ్వు కొప్పుల ఈశ్వర్ మరిపించేటట్టు పనిచేయాలని కోరుకుంటున్నాం. గతంలో కూడా మాకంటే ముందు పెద్దలు రత్నాకర్రావు గారు ఉన్నారు, వారి యొక్క సహకారంతో వాళ్ళ అనుభవాలతోటి మేము మంచిగా పనిచేసినామనే సంతృప్తి ఉన్నది. మేము అది కోరుకుంటున్నాం. కానీ నీ రాజీనామా మేము కోరుకుంటలేం. నువ్వే చెప్పినావు కదా, మళ్ళీ నువ్వే ఒక వీడియో రిలీజ్ చేస్తేవి, నాతోటి ఇది కాలేదు, అది కాలేదు, అది కాలేదు, ఇది కాలేదు. ఇక మరి ఏదవుతుంది నీతోటి? ఏదవుతుంది? ఎందుకు చెప్పినావు మరి? అంటే మాయ మాటలు ఎప్పుడంటే అప్పుడు చెప్పడానికి ప్రజలు తేలిగ్గా ఉన్నారనుకుంటున్నావా నువ్వు చెప్పిన మాటలు నమ్మడానికి? మళ్ళీ 3 ఏళ్ళు అని చెప్తున్నావు కదా. కాబట్టి ఈ కళ్ళబొల్లి మాటలు కాదు, నువ్వు ప్రజలకు ఏం చేసినావు అనేది కావాలి. ఇంకొక ప్రశ్న కూడా అడుగుతున్నా నేను. నిన్నగాక మొన్ననే క్రిస్మస్ అయింది, ఆయన కూడా మా మైనార్టీ వెల్ఫేర్ మంత్రి ఉన్నాడు ఇవాళ, నేను కూడా మైనార్టీ వెల్ఫేర్ మంత్రి ఉన్నా. 160 చర్చిలు ఉన్నాయి మాకు ధర్మపురి నియోజకవర్గంలో. నేనున్న నాడు గిఫ్ట్ ప్యాక్స్ మండలానికి 1000 చొప్పున 6000 గిఫ్ట్ ప్యాక్స్ వచ్చేటి. ఎన్ని కావాలంటే అన్ని మా క్రైస్తవ సోదరులకు తప్పకుండా మేము ఒప్పజెప్పేటోళ్ళం. అదేవిధంగా ఏదైతే ఫంక్షన్ చేస్తారో క్రిస్మస్ ఫంక్షన్, ఆ రోజు 4-4 లక్షల రూపాయలు మన నియోజకవర్గానికి, అన్ని నియోజకవర్గాలకు 2 వస్తే, ఇక్కడ నేను మంత్రిగా ఉన్నా కాబట్టి కొన్ని పర్సనల్గా గవర్నమెంట్ నుంచి 4 లక్షలు ఇప్పించి చాలకపోతే అడ్జస్ట్ చేసి బ్రహ్మాండమైన ఫంక్షన్ చేస్తూ, నువ్వు కూడా అదే మంత్రివి కదా, ఎందుకు చేయలే? ఆ 2 లక్షలతోటే సగబెట్టి చేసుకుంటే చేసుకొని లేకపోతే లేదని పంపించినావు కదా. ఇలా పాస్టర్లు అందరూ ఎంత బాధపడ్డారు, కేసీఆర్ గారు ఉన్నారా మాకు ఎంత మంచిగా జరిగింది.
కొప్పుల ఈశ్వర్ గారు మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎంత గొప్పగా జరిగిందని వాళ్ళు మాట్లాడుకునేటువంటి అవకాశం నువ్వే ఇచ్చినావు. అంటే నీకు పట్టు లేదనేది తెలుస్తున్నది. గతంలో పనిచేసిన వాళ్ళన్నా ఎట్లా చేసిండ్రు అనేటువంటి ఆలోచన ఉంటేనన్నా దానికి అనుగుణంగా కనీసం దానికి సమానంగా చేయకపోయినా దాన్ని దాడి చేసే ప్రయత్నం చేస్తారు ఎవరైనా. ఇది ఇక్కడ మంత్రి గారి పని విధానం. ఏమన్నంటే దౌర్జన్యం, ఏమనంటే పోలీసులు ఒక పోస్టు పెడితే పోలీసులు బలవంతంగా వాళ్ళను ఫోన్లు చేసి పిలిపించుడు, భయపెట్టించుడు. మేము పోలీసులకు కూడా చెప్తున్నాం, మీరు కాంగ్రెస్ కార్యకర్తలు కాదు, అంతలా ఇంట్రెస్ట్ ఉంటే కండు వేసుకోండి, మేము వద్దంటలేం. పోలీస్ మీద కూడా త్వరలో మేము ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తాము. ఇప్పటికే వందల కేసులు పెట్టిండ్రు ధర్మపురి నియోజకవర్గంలో దౌర్జన్యంగా. ఖచ్చితంగా పోలీస్ మీద కూడా ప్రశ్నిస్తాం మేము. మీరు ఇటువంటి విధానం కూడా మానుకోవాలని కూడా పోలీసులను కూడా మేము హెచ్చరించడం జరుగుతూ ఉంది. ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో తప్పు చేస్తే నువ్వు కేసు పెట్టు, ఎవరు అద్దంటలేరు. కానీ ఏ తప్పు చేయకుండా ప్రజాస్వామ్యయుతంగా ప్రశ్నిస్తే నువ్వు ఏ రకంగా అడ్డుకుంటావు? అంత చేత కాకపోతే ఉద్యోగానికి రాజీనామా చేసి పోండి, ట్రాన్స్ఫర్ పెట్టుకొని పోండి. మేము కూడా చూసినాం చాలామంది పోలీస్ అధికారులను, చాలా పెద్ద అధికారులను చూసినాం, ఎంతోమందికి పోస్టింగ్లు ఇచ్చినాం. ఇట్లా చేయలే మేము. ముఖాలు చూసి పనిచేసుడు, పార్టీలు చూసి పనిచేసుడు, ఇదేం పద్ధతి అండి?
ఏ పార్టీ అన్నాడు?
ఇవన్నీ కూడా పత్రికా మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇలా కేవలం ఇరిగేషన్ విషయాలు మాత్రమే మాట్లాడినాం. లక్ష్మణ్ కుమార్ గారికి వీటి మీద ఏమైనా అవగాహన ఉంటే, నేను అడిగిన ప్రతి విషయానికి నీ దగ్గర సమాధానం ఉంటే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు. నీకు అవగాహన లేదనే చెప్తాను ఇప్పటికి కూడా. నేను ఏ ఒక్క ప్రాజెక్టు మీద కూడా అవగాహన లేదు కాబట్టి అట్లా మాట్లాడినావు. అందుకే మేము దాన్ని తిరిగి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. త్వరలో మళ్ళీ అనేక విషయాల తోటి మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.